జై శ్రీరాం, జై శ్రీరాం, జై శ్రీరాం. వాగర్ధ సంపృక్తౌ వాగర్ధ ప్రభక్తే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి Matrudevobhava అనాథాశ్రమంలో ఉన్నటువంటి మతిస్థిమితం లేనటువంటి అనాథుల మధ్యన ఈరోజు అయోధ్యలో ఉన్నటువంటి బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ జరుగుతున్నది. కావున ఆ యొక్క విగ్రహ ప్రతిష్ఠ అనేది సమగ్రంగా సంతోషంగా జరగాలని కోరుకుంటూ, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరిగినందుకు అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, ఆ యొక్క శ్రీరాముల వారి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవెల్లలా వెన్నంటి ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షంతలు కూడా ప్రతి ఇంటికి చేరి ఉన్నాయి. కావున ఈరోజు రాముల వారిని దర్శించుకొని ఆ యొక్క అక్షంతలు అనేటివి తలపై వేసుకొని, అదేవిధంగా ఈరోజు మనము Matrudevobhava అనే ఆశ్రమంలో ఉన్నాం. కావున అటువంటి అక్షంతలు ఈ యొక్క ఆశ్రమానికి కూడా చేరుకున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి అనాథులు, మతి స్థిమితం లేనటువంటి అనాథులు ఉన్నారు. కావున ఆ యొక్క అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షంతలు ఇక్కడ ఉన్నటువంటి మతి స్థిమితం లేనటువంటి అనాథులకు, అభాగ్యులకు వేద పండితులచే ఆశీర్వచనం అందించి వారి యొక్క మతి స్థిమితం కూడా మంచిగా కలగాలని కోరుకుంటూ, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, మంచిగా అయ్యి వారి ఇంటికి పోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఆశ్రమంలో ఉన్నటువంటి సిబ్బంది వారందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ వారందరూ కూడా పండితులచే ఆశీర్వాదం అందిస్తున్నాము.